స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సంకెళ్ళు తీసి అనే మాటను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి స్నేహితులారా, లేఖనముల యందు సంకెళ్ళు అనేవి బంధకాలకి, బానిసత్వానికి, ఈ లోక సంబంధమైన కష్టములు, శ్రమలు, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి బంధకములకి, శిక్షకి గుర్తుగా ఉండినవి. అయితే ఇటువంటి సంకెళ్ళ నుండి ఎవరు మనల్ని బయటకు తీసుకొని రాగలరు అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉండినట్లయితే ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలోకి ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఇర్మియా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనము. ఈ దినమున నేను నీ సంకెళ్ళను తీసి నిన్ను విడిపించుచున్నాను. స్నేహితులారా, మన జీవితంలో చాలామంది, మన చుట్టూ ఉన్నటువంటి జనాభాలో చాలామంది మీ శరీర సంబంధమైన బంధకాలు కానీ, మానసిక పరమైన బంధకాలు కానీ కలిగి ఉండి బాధింపబడేటటువంటి వారంగా, ప్రయాసాన్ని, దుఃఖమును అనుభవించేటటువంటి వారంగా, ఆ సంకెళ్ళ నుండి బయటకు రాకుండా ఎన్నో సంవత్సరాల నుండి ఆ సంకెళ్ళ వలన స్వేచ్ఛ లేకుండా, స్వతంత్రం లేకుండా ఎన్నో దుఃఖకరమైన పరిస్థితుల మధ్య జీవించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే ఆ సంకెళ్ళను నిర్వీర్యపరిచి ఆ సంకెళ్ళలో నుండి విడిపించగలిగినటువంటి వారు ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు ఈ లేఖనము ఇర్మియా గారితో పలకబడుతూ ఉన్న ఈ లేఖనాన్ని మనము గమనించగలం.
నిన్ను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. మనం ఎరిగి ఉన్న రీతిగా యిర్మీయా గారు యూదా జనాంగమునకు దేవుని ఆజ్ఞలను, అంటే దేవుడు కఠినంగా చెప్పమన్నప్పుడు, గద్దించి చెప్పమన్నప్పుడు, దేవుడు ఉన్నది ఉన్నట్టుగా బోధించమన్నప్పుడు ఆయన కఠినంగా యూదా జనాంగంతో మాట్లాడాల్సి వచ్చిందండి. కఠినంగా మాట్లాడాలని, ముక్కుసూటిగా మాట్లాడాలని దేవుడే అతనికి ఆజ్ఞాపించినటువంటి వాడిగా ఉండినాడు. చూడండి, మరి యూదా జనాంగం అంటే ప్రజలందరికీ ఏదైనా నచ్చవచ్చు. ఈరోజు ప్రజలందరూ కూడా తేనె లాంటి మాటలను ఇష్టపడతా ఉన్నారు. వాళ్ళు దేవుని మాటలు మాట్లాడాల్సి వచ్చినా కూడా ఎంటర్టైన్మెంట్ని కోరే రీతిగా మాట్లాడడాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. మాట్లాడడం కూడా ఒక తలంతే కదండి. బోధించడంలో వాళ్ళను ఆకర్షణీయంగా బోధించేటటువంటి విధానాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో మరి యిర్మీయా గారు గద్దించడము, హెచ్చరిక చేయడము, తీర్పును గురించి, శిక్షను గురించి, వారి పైకి రాబోతూ ఉన్న దేవుని ఉగ్రతను గురించి కఠినంగా వారికి తెలియజేసినప్పుడు అక్కడున్న అధికారులు కానివ్వండి, పాలకులు కానివ్వండి, యూదా మత పెద్దలు కానివ్వండి, మా స్థితి ఏంటి, మా అధికారం ఏంటి, ఇలా మమ్మల్ని గద్దిస్తాడా, మాకు గౌరవం ఇవ్వడా, మా గురించి ప్రజల ముందు, మా గొప్పతనము గురించి ప్రజల ముందు నెగిటివ్గా మాట్లాడతాడా అని ఆయనను తప్పుపట్టడమే గాక యూదా రాజ్యమంతటిని గూర్చి ఇతడు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు అని ఆయనను సంకెళ్లతో బంధించి చెరసాలలో వేసినటువంటి వాడుగా ఉన్నారు. అయితే మీరు చూడండి, మరి ఈయన ఏ తప్పు చేసినాడు, ఏ ద్రోహం చేసినాడు, ఎవరి ఆస్తిపాస్తులను లాక్కొనినాడు, ఎవరిని మోసగించినాడు, ఎవరికి ఇబ్బందికరంగా జీవించినాడు అని అంటే కొన్నిసార్లు న్యాయంగా, మంచితనంగా, దైవభక్తి కలిగి జీవించడం కూడా ప్రజలకు చాలా అభ్యంతరకరాన్ని, వాళ్ళ ఆయాసాన్ని కలిగించేటటువంటిదిగా ఉండింది. ఈ రోజుల్లో ప్రజలు తమకు నచ్చిన రీతిగా బోధకులు ఉండాలని ఆశపడుతూ ఉన్న దినాలను చూస్తాం. యిర్మీయా దినాలనే కాదండి, ఈ రోజుల్లో కూడా తమ సొంత ప్రజలుగా సంఘం మధ్య కానీ బయట ప్రపంచంలో కానీ సేవకులు ఇటువంటి పరిస్థితులనే అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే ఇక్కడ సంకెళ్లను గురించి మనం గుర్తు చేసుకొనుచు ఉన్నాం. ఈ దినాన నీ జీవితము, నీ కుటుంబ జీవితము ఎన్ని సంకెళ్ల మధ్య బంధింపబడి ఆరాటాన్ని, పోరాటాన్ని నీవు అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావో, ఎన్ని సంవత్సరాల నుండి దుఃఖాన్ని, చింతను, భయాన్ని, భారమును అనుభవిస్తూ, అయ్యా ఈ సంకెళ్ళ నుంచి నేను బయటకు రాలేనా, ఈ బంధకముల నుంచి నాకు విమోచన లేదా అని కన్నీళ్లతో నిరీక్షించేటటువంటి వాడవుగా ఉండవచ్చు. స్నేహితులారా, యిర్మీయా గారిని ఆ సంకెళ్ళ నుంచి విడిపించిన దేవుడు ఈ సమయమున నీ జీవితంలో ఉన్న సంకెళ్లను, నీ కుటుంబ జీవితంలో ఉన్న సంకెళ్లను, అది ఏ పరిస్థితి అయినా కానివ్వండి, ఎంత ప్రమాదకరమైన వ్యతిరేకతతో కూడిన పరిస్థితులైనా కానివ్వండి, ఆయన నీ సంకెళ్లను విడిపించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. కనుక ఒక పర్యాయము ప్రభువును సమీపించి ఆయనను అడిగినట్లయితే ఆయన నీ సంకెళ్ళ నుండి నిన్ను విడిపించేటటువంటి వాడుగా ఉన్నాడని, ఆ బంధకములలో నుండి బయటకు వచ్చే మార్గాన్ని ఆయన తెరిచేటటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు. సంకెళ్ళ నుండి విడిపించగలిగిన దేవుడవు. మీ భక్తులు, విశ్వాసులు అనాది కాలము నుండి మీ కొరకు జీవించినప్పుడు నీతి, యథార్థత, మంచితనము, దైవభక్తిని గూర్చి ప్రజలకు ప్రకటన చేసినప్పుడు తమ సొంత వ్యక్తుల చేత, పరాయి పాలకుల చేత, సొంత వారి చేతను ఇతరుల చేతను బంధింపబడి చెరసాలలో వేయబడినప్పుడు ఆ సంకెళ్లను త్రెంచి వేసి ఆ బంధకములలో నుండి వారిని విడుదలలోనికి నడిపించినటువంటి రక్షకుడవు. ఈ దినాన కూడా ఏ ఏ కుమారుడు ఏ సంకెళ్ళ మధ్య బంధింపబడి ఉన్నారో, ఏ ఏ కుమార్తె ఏ సంకెళ్లను అనుభవించి కన్నీరు మున్నీరవుతా ఉందో మీరు ఎరిగినటువంటి దేవుడవయ్యా. యిర్మీయా గారిని ఆశ్చర్యరీతిగా సంకెళ్లలో నుండి విడిపించిన రక్షక, ఆ సంకెళ్ల నుండి బయటకు వచ్చి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని అతనికి వాగ్దానం చేసినటువంటి దేవా, ఈ దినాన ఆయా సంకెళ్లతో నలిగిపోతూ ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో కూడా మీరు స్వేచ్ఛను, నెమ్మదిని అనుగ్రహించుమని, సాతాను సంబంధమైన, మనుష్య సంబంధమైన, ఆధ్యాత్మిక సంబంధమైన అన్ని బంధకముల నుంచి విడుదలను దయచేసి, ఏ ఏ కుటుంబము, వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి దేవా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించి వారి కుటుంబములను, జీవితములను ఉద్ధరించుమని. దయగల తండ్రి, మేము ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఒక్కొక్కరి జీవితంలో మీ కార్యాన్ని జరిగించి, ఈ దినము ఆయా పనుల కొరకు ప్రయాసపడుతూ ఉన్న బిడ్డల పనులలో విజయాన్ని అందించండి. ప్రయాణములలో తోడునీడగా ఉండి వారు చేరవలసిన గమ్యస్థానానికి సురక్షితంగా చేర్చండి. వారు ఎవరెవరు వెడ్డింగ్ యానివర్సరీ అని, బర్త్డేలని మిమ్మకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నారు. గడిచిన కాలమంతా కాపాడినందుకు వందనాలు. రానున్న కాలం అంతటిలో మీ కృప వారిపైన కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.